నమస్తే, నా పేరు డాక్టర్ బత్తిని కీర్తిలత గౌడ్. నేను B C intellectual forum core committee member, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని.
రైట్ రైట్ ఇక్కడ ప్రెస్ క్లబ్ కిందకు వచ్చారు మేడం. ఇక్కడ ప్రెస్ క్లబ్ కూడా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు?
యాక్చువల్గా ప్రెస్ క్లబ్లో చిన్న ప్రెస్ మీట్ ఉంది. అంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి బీసీల బీసీ మహిళలకు కావాల్సిన వాటా గురించి మేము ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయబోతున్నాము. దాని గురించి వచ్చాము.
ఈ పట్టభద్రులలో ఎవరు ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉంది మేడం ఎక్కువ? ఈ కరీంనగర్ వాళ్ళు కానీ నిజామాబాద్, ఆదిలాబాద్ మీద మీరు స్టేట్ లీడర్ కదా, అంతా తిరుగుతుంటారు కదా, ఏమనుకుంటారు అసలు?
అవును, డెఫినెట్గా ప్రసన్న హరికృష్ణ గౌడ్కి ప్రజలందరూ పట్టం కట్టబోతున్నారు. ఎందుకంటే ఒక విజ్ఞానవంతుడు, విఘ్నుడు, తన తన ఉద్యోగాన్ని కూడా, ప్రొఫెసర్ ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేసి పట్టభద్రులకి, ఉద్యోగస్తులకి, అంటే స్టూడెంట్స్కి వీళ్ళందరికీ సపోర్ట్గా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన ఒక మంచి మనిషికి ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఎక్కడ చూసినా ఆయన గురించే టాపిక్. ఎందుకంటే ఇప్పుడు వివిధ పార్టీలు, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మూటల సంచులతో వెళ్ళిన వాళ్ళకి మాత్రమే సీట్లు ఇచ్చాయి. బీసీ బీసీ ఉద్యమం జరుగుతుంది, బీసీ చైతన్యం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఒక బీసీ టికెట్ ఆశించినప్పటికీ ఇవ్వకుండా మళ్ళీ రెడ్డిలకే పట్టం కట్టి, అంటే ఏదైతే వాళ్ళకి కావాల్సిన మూటలు పంపించారో వాళ్ళకే, వాళ్ళే ఓపెన్గా చెప్తున్నారు ఇంత ఇచ్చి సీట్లు తెచ్చుకున్నాము అని. అలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చి మరి బీసీలకి ఎలాంటి తక్కువ చిన్న చూపు చూశారు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్క బీసీ బిడ్డ, అణగారిన వర్గాలన్నీ కూడా ఇది కనిపెడుతున్నారు. ఈ చైతన్యంతో ఖచ్చితంగా, అంటే ముఖ్యంగా రాజకీయాలలో ఏమైపోయిందంటే డబ్బులు ఉన్న వాళ్ళకే రాజకీయం చేయాలి, డబ్బులు లేకపోతే వీళ్ళు రాజకీయానికి పనికిరారు అనేది వాళ్ళకి ఎలాంటి టాలెంట్ ఉన్నా, ఎంత మంచి సేవాభావం ఉన్నా, ప్రజాసేవ చేయాలన్న ఒక మంచి ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా రానివ్వకుండా, అంటే వాళ్ళు సేవ చేయడానికి వచ్చినప్పటికీ వాళ్ళని అనగదొక్కడం, సీట్లు ఇవ్వకుండా కానీ లేదంటే ఏదో రకంగా వెనకబడేయడం అనే ప్లాన్ నడుస్తుంది. దాన్ని చెరిపేసే ఒక చరిత్ర ఇప్పుడు తిరగ రాయబోతున్నారు ప్రసన్న హరికృష్ణ గౌడ్. ఎందుకంటే తను ఎలాంటి, అంటే ఒక మధ్యతరగతి ఒక గౌడ కుటుంబం నుంచి, తాడు చెట్లు ఎక్కుకునే ఒక ఫ్యామిలీ నుంచి, ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఎలాంటి రాజకీయమైన చరిత్ర లేదు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో. తను చదువుకొని స్వతహాగా ఎదిగి ఎంతో మంది విద్యార్థులకి సేవ చేసి, ఎంతోమంది ఉచితంగా విన్నర్ అనే యాప్, విన్నర్ యాప్ ద్వారా కానీ, విన్నర్ ఎడ్యుకేషన్ దీని ద్వారా కానీ ఆయన కోచింగ్ ఇచ్చిన చా యాభై మందికి కోచింగ్ ఇస్తే నలభై మందికి ఉద్యోగాలు సంపాదించిన ఇది కనిపిస్తూనే ఉంది మనం. సో ప్రతి ఒక్కరిని కూడా నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, పట్టభద్రులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు, మనమందరం చదువుకున్న వాళ్ళం, విజ్ఞానవంతులం. ఆ టైంకి వస్తారు డబ్బులు తీసుకొని, డబ్బుల కట్టలు ఎట్లాగో పంచడానికి మీ ఓటుకి ఇంత అని మన ఓటుకి విలువ కడతారు. మన ఓటు చాలా విలువైనది. ఎందుకంటే ఆ ఓటు అనేది మనం ఎవరు మంచి వ్యక్తి, ఎవరు మనకి అందుబాటులో ఉంటారు, ఎవరు మనకి మంచి చేస్తారు అని ఆలోచించి ఓటేస్తే అది అరే నా ఓటు మంచి వ్యక్తికి వేసినా మంచి జరుగుతుంది అని మనం ఎప్పటికీ ఈ జరిగే ఆరు సంవత్సరాల కాలానికి కూడా మనం గర్వంగా మనలో మనం తలెత్తుకుంటాం. సో ఏదైతే ఆ ఓటు అమ్ముకుంటామో మనల్ని మనం అసహించుకునే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ narender reddy అనే వ్యక్తి విద్యా సంస్థలు నడుపుతున్నాడు.
అవును.
చాలామంది పేరెంట్స్, చాలామంది అంటే టీచర్స్ దాంట్లో పనిచేస్తున్నారు, మేమే గెలుస్తామనే ఒక దీంట్లో అపోహలో వాళ్ళు ఉన్నారు. కానీ ఏంటంటే పేరెంట్స్, తల్లిదండ్రులు అందరూ కూడా చాలా ఆపోజిట్గా ఉన్నారు. అతని అతను ఎవరికి
వాళ్ళేమంటే పూర్వ విద్యార్థులు, పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులు నాకు ఓటేస్తే గెలుస్తా అంటున్నాడు. నాకు మంచిర్యాలలో బ్రాంచ్ ఉంది, కరీంనగర్లో బ్రాంచ్లు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళు ఓట్లు వేస్తేనే నేను గెలిచిపోతా, అవసరం అనుకుంటే కొంత డబ్బు కూడా పంచుతానే.
అంటే డబ్బు కూడా పంచుతా అని సిద్ధంగా ఉన్నాడు. ఏదైతే తల్లిదండ్రులు ఉన్నారో ప్రతి ఒక్కరూ ఆయన వల్ల సఫర్ అయిన వాళ్ళే. అంటే ఏ ఒక్క రూపాయి కన్సెషన్ ఇవ్వలేదు, సమాజ సేవ అనేది ఆ సేవాభావం అతనికి లేదు. ఎందుకంటే నువ్వు ఇంత పెద్ద విద్యా సంస్థలు నడుపుతున్నప్పుడు పేరెంట్స్ లేని పిల్లలకి ఎంతమందికి నువ్వు ఫ్రీగా చదువు చెప్తున్నావు? ఓకే, ఒక సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఎవరికన్నా నువ్వు హెల్ప్ చేసినావు? పోనీ గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నువ్వు సీట్ తెచ్చుకున్నావో ఆ కాంగ్రెస్ ప్రభుత్వము కొంతమందికి శాలరీస్ ఇవ్వక కొన్ని మంత్స్ అవుతుంది. కనీసం అలాంటి గవర్నమెంట్ ఉద్యోగుల పిల్లలకి ఫీజులు కట్టలేక పోయి కన్సెషన్ అంటే టైం ఇవ్వండి అన్నా కానీ వాళ్ళ హాల్ టికెట్స్ హోల్డ్ చేసి ఫీజు కడితేనే హాల్ టికెట్స్ ఇస్తాము అన్న, అంటే మీ గవర్నమెంట్లోనే కదా పనిచేసేది వాళ్ళు, మీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపో మీ శాలరీస్ ఇవ్వకపోవడం వల్లనే కదా ఫీజు కట్టడానికి లేట్ అయింది. అట్లాంటి వాళ్ళకు కూడా టైం ఇవ్వమంటే ఇవ్వకుండా హాల్ టికెట్స్ హోల్డ్లో పెట్టేసి అంటే పిల్లల్ని పేరెంట్స్ని మానసికమైన ఒక క్షోభకు గురి చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే టీచర్స్ని అసలు ఎలా యూజ్ చేస్తున్నారంటే వాళ్ళ ఒక కార్యకర్తల కంటే కూడా అధ్వానం అయిపోయింది టీచర్స్ పరిస్థితి, చదువుకున్న వాళ్ళ పరిస్థితి. ఇంటింటికి తిరిగి వాళ్ళతో పాంప్లెంట్ పంచిపిస్తూ ఓట్లు వేయమని చెప్తూ చాలా చాలా దారుణంగా బయట అంతా టీచర్లు టీచర్లతో కూడా అలాంటి పని చేపిస్తున్నాడని బయట అందరూ మాట్లాడుకుంటుంటే విన్నాము.
అవునా? టీచర్లు టీచర్లు ఆ పని చేస్తురా? నిజమా అది?
నిజంగా అది నిజంగా చాలా నవ్వు వస్తుంది. అంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇప్పుడు రేపటి పౌరుల భవిష్యత్తు అది.
అసలు చాలా దారుణం ఇక.
అలాంటి సిస్టమ్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా డెఫినెట్లీ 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 ఇప్పుడు మరి ప్రచారం చేసినా అంతే కదా, మా సార్ కోటేయండి అని వాళ్ళతో చెప్పించినా అంతే కదా.
టీచర్లను అవమానించినట్టుగా వాళ్ళతో పాంప్లెట్లు ఇచ్చిన ఇంటింటికి పోయి ప్రచారం చేసిన అసలు టీచరే పెద్ద వ్యక్తి, సరే నీ దగ్గర డబ్బు ఉండొచ్చు కానీ టీచర్కి ఉండే వాల్యూ
అవును, టీచర్స్కి అసలు ఆయన దృష్టిలో ఏంటంటే ఆయన ఏ టీచర్ కన్నా అందుబాటులో ఉంటాడా?
గురు దేవోభవ అంటాం కదా
కాదండి, ఏ టీచర్ కన్నా చైర్మన్ అనే వ్యక్తి అందుబాటులో ఉంటాడా? పోనీ ఏ పేరెంట్ కన్నా ఆ చైర్మన్ అనే వ్యక్తి అందుబాటులో ఉంటాడా? ఎవరికి కనిపించడు. ఏంటంటే ఆయన దేవుడు.
అనుకుంటుండా.
అంటే కామన్గా వాళ్ళ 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 దీంట్లో ఆయన దేవుడు, దేవుడు కనిపించడు కదా.
అదే
ఓన్లీ వెనుకుండి నీకు శాలరీస్ ఇస్తాం, నువ్వు ఒక ఇది చేయాలి అని అంతే అంతే.
రోబో యంత్రాల లాగానా?
మేము శాలరీ ఇస్తాం మేము శాలరీ ఇస్తాం కాబట్టి మేము చెప్పిన పని చేయాలి.
అంటే వాళ్ళ ఎమోషన్స్తోని వాళ్ళ కష్టం
వాళ్ళకి అసలు కనీసం బయట ఉండే స్కూల్స్లలో ఉండే హాలిడేస్ కూడా దాంట్లో ఆ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసే టీచర్స్కి ఉండవు అని నేను విన్నాను. ఎందుకంటే ఆ హాలిడేస్ వస్తే సీట్ల కోసం అంటే వాళ్ళ అడ్మిషన్స్ కోసం తిప్పడం, ఈ ఈ ఎలక్షన్స్లో నిలబడడం వల్ల మొత్తం టీచర్స్ని అందరినీ కూడా తిప్పడం. నాకు తెలిసిన కొంతమంది పిల్లలు కాలేజ్కి స్కూల్స్కి వెళ్ళట్లే, ఎందుకంటే ఎవరు రారు, ఇప్పుడు ఏం జరగదు అని. సో అంటే పేర్లు చెప్పడానికి చెప్పలేం కానీ మనం అన్నీ చూస్తూనే ఉన్నాం.
రైట్.
ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇలాంటి పరిస్థితి నుంచి డెఫినెట్గా మన దగ్గర నుంచి తీసుకున్న డబ్బులే, మన పిల్లల దగ్గర నుంచి మన దగ్గర నుంచి పిండి వసూలు చేసిన డబ్బులే మళ్ళీ మనకి ఇవ్వడానికి తిరిగి వస్తున్నాడు. డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ మీ మనసుకి ఏమనిపిస్తుంది? ఎందుకంటే డబ్బులు తీసుకోకపోయినా ఏంటంటే మీరు మాకు ఓటేయరు కాబట్టి తీసుకోవట్లేదని వాళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ ఇది స్టార్ట్ అయిపోతుంది పిల్లల మీద కానీ పేరెంట్స్ మీద కానీ.
మళ్ళా రివెంజ్ తీర్చుకునేది
డెఫినెట్గా ఖచ్చితంగా డబ్బులు తీసుకోండి, ఇస్తే ఇస్తే ఏంది ఇస్తారు ఇస్తారు డెఫినెట్గా ఇస్తారు.
ఇస్తే ఇస్తారా?
ఎందుకంటే కోట్లు కోట్లు మూలుగుతున్నాయి, ఏం చేస్తారు ఏం చేస్తారు?
ఏం చేసుకున్నది తెలియదు.
డెఫినెట్గా డబ్బులు ఇస్తారు, తీసుకోండి. కానీ ఒక మంచి వ్యక్తి మంచి ఉద్దేశంతో అంటే మన మన భవిష్యత్తులకి ఉద్యోగ ఉద్యోగస్తులకి అండగా ఎనీ టైం వాళ్ళకి అందరికీ అండగా ఉండే ఒక వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గౌడ్. మీ అందరి ఓటు ఖచ్చితంగా ప్రసన్న హరికృష్ణ గౌడ్కి వేసి నిజంగా ఒక మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చిన ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, గెలవచ్చు, ఓన్లీ డబ్బులు ఉంటేనే రాజకీయం కాదు అనే ఒక చరిత్రని తిరిగి రాయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫైనల్గా ఒక క్వశ్చన్, రేవంత్ రెడ్డి అంటుండు narender reddy గెలిచినా గెలవకపోయినా ఏం కాదు కానీ ఆయనను గెలిపిస్తే నా దగ్గరకు వచ్చి పని చేయించుకొని పోతాడు, వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా అది వేస్ట్ అయిపోతుంది, మురిగిపోతుంది, వాళ్ళు ఎవరు ఏం చెయ్యరు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అని అంటున్నాడు.
<laughs>
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట ఎట్లా?
అసలు రేవంత్ రెడ్డి నిన్న కన్ఫర్మ్ చేసిపోయిండు. ఎందుకంటే narender reddy గెలిచినా ఒకటే గెలవకపోయినా ఒకటే, నా నా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏమీ లేదు అని నిన్ననే కన్ఫర్మ్ చేసిపోయిండు, ఆయన గెలవట్లేదని ఒకటి.
<laughs> నాకు నా గవర్నర్
రెండోది, ఆయన గెలిస్తే నా దగ్గరికి వస్తాడు అనడానికి నువ్వు ఇదివరకు ఇచ్చిన హామీలు, ఇదివరకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నువ్వు చేస్తే కదా, అమలు చేస్తే కదా నువ్వు ఇప్పుడు నెక్స్ట్ చేసే పనులు చేస్తావని. నువ్వు కరెక్ట్గా గవర్నమెంట్ శాలరీస్ కరెక్ట్గా వేస్తే కదా, అన్ని రంగాలలో ఉన్న ఉద్యోగులకి సరే సరైన శాలరీస్ టైంకి వేస్తే, వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయం, వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద, వాళ్ళకి ఇవ్వాల్సిన అన్నీ కరెక్ట్గా ఇస్తే కరెక్ట్గా నీ నీ గవర్నమెంట్ని ఎవరైనా నమ్ముతారు, ఆయనైనా వచ్చి పని చేసుకోగలుగుతాడు. అసలు ఫెయిల్యూర్ కాంగ్రెస్.
అంతే.
ఎందుకంటే ఏ రంగంలోనూ ఆరు గ్యారెంటీలు మహిళల్ని అడ్డంగా మోసం చేసేసాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు.
ఫ్రీ బస్ ఇచ్చిరట కదా.
ఫ్రీ బస్ ఎవరు ఎక్కుతున్నారు? ఒక్కసారి కామన్ ఒక ఉమెన్ని కామన్ ఉమెన్ని అట్లా వెళ్తుంటే ఒక ఉమెన్ని ఆపి అడగండి, మీరు ఫ్రీ బస్ ఎక్కుతున్నారా, మీకు మీకు ఉపయోగపడుతుందా అని. మేము ఎందుకు ఎక్కుతాము, మాకేం అవసరం రోజు బస్ ఎక్కడానికి? మేము ఎప్పుడైనా ఊర్లకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము యాభై రూపాయలు పెట్టుకొని ఎక్కే స్తోమత మాకుంది, మేము ఎక్కుతాం. మాకు ఇది ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఇమ్మనండి,
ఓకే, రెండు వేల ఐదు వందలు ఇస్తే ఫ్రీ బస్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. నువ్వు రెండు వేల ఐదు వందలు నువ్వు ఏదైతే తక్కువదో ఇచ్చేసి అది అవసరం అందరికీ పనికిరాంది ఇచ్చి, ఏదైతే ఇప్పుడు అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నాడు ఏవి, ఫ్రీ గ్యాస్ ఇస్తా అన్నాడు ఏది, ఐదు వందలకి గ్యాస్ ఇస్తా అన్నాడు ఏది, ఏది ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు.
రాలేవా?
నువ్వు గనక మహిళలలోకి వెళ్తే ఇప్పుడు దేన్ని పట్టుకొని కొడతారో చీపిళ్ళు చెప్పులు పట్టుకొని రెడీ ఉన్నారు.
అంత కోపంగా ఉన్నారా?
చాలా కోపంగా ఉన్నారు మహిళలందరూ. ఎందుకంటే వాళ్ళని అదే చెప్పి మభ్య పెట్టారు. పెద్ద మనుషులు అందరూ కూడా రెండు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు చేస్తా అనేసరికి ఆశపడ్డారు. అరే రెండు వేలు వచ్చేది నాలుగు వేలు వస్తే నేను ఇంకా నా మనోరాలకి ఇంకో పది రూపాయలు ఎక్కువ ఇవ్వచ్చు, లేకపోతే నా మందులకి ఇంకా తెచ్చుకోవచ్చు అని ఆశపడ్డారు. ఇంకా గురుకులాల పరిస్థితి చూస్తేనైతే రోజు ఒక విద్యార్థి ఆల్మోస్ట్ సూసైడ్ చేసుకుంటున్నారు, లేదంటే పాములు కరిచి చచ్చిపోవడమో, ఏదో రకంగా ఫుడ్ పాయిజన్ అవ్వడమో, వాళ్ళకి అందుబాటులో ఉండాల్సిన ఏవి ఉండట్లేదు. సో ప్రతి విషయంలోనూ ఫెయిల్యూర్ గవర్నమెంట్. ఇప్పుడు ఎస్ఎల్బిసి దాంట్లో శ్రీశైలం దగ్గర జరిగిన దాంట్లో ఎనిమిది మంది గల్లంత అయితే అక్కడ అక్కడ వాళ్ళ గురించి అక్కడ గగ్గోలు పెడుతుంటే ఫ్యామిలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సింది పోయి సీఎం నిన్న గీ పట్టభద్రుల ఎలక్షన్స్కి ఎప్పుడన్నా సీఎం వచ్చిండా?
ఎప్పుడు ఎవరు రాలేదు.
ఎక్కడన్నా ఉందా చరిత్రలో? లేదు. సీఎంఏ కాదు, దాంట్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, మంత్రులు ఎక్కడోళ్ళక్కడ దిగిపోయి చేస్తున్నారంటే, అంటే దీంతోనే ప్రసన్న హరికృష్ణ గౌడ్ కన్ఫర్మ్ అయిపోయింది గెలుపు.
Right,
prasanna harikrishna Goud గెలుపు. ముఖ్యమంత్రి ఎప్పుడైతే వస్తున్నాడో అసలు కామన్ పీపుల్ అందరూ కూడా నవ్వుకుంటున్నారు, గిదినికి సీఎం రావడం ఏంది, అసలు ఎప్పుడన్నా ఉందా ఈ వింత అనేది. సో డెఫినెట్గా ప్రసన్న హరికృష్ణ గౌడ్ గెలుస్తున్నాడు, భారీ మెజారిటీతో గెలుస్తున్నాడు. ఇంకా ఎవరైనా ఇంకేదైనా ఆలోచనలో ఉన్నా డబ్బులు చూపించి మభ్య పెట్టినా మీరు తీసుకోండి డబ్బులు, కానీ మీ ఓటు మన యువకుడు మన కోసం పనిచేసి మనందరి కోసం అందుబాటులో ఉండే ఒక నాయకుడికి వెయ్యాలని, మీ ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you madam, thank you so much.
Thank you, thank you so much.
ఇదండి, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.